మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులపై వివాదాలు మురుసుకుంటున్నాయి అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం తాళపాలంలో ఆస్తి వివాదాలు చిక్కుకున్న సర్పంచ్ కట్టా గోవింద్పై మంత్రి అనుచరుల కన్ను పడిందనే ఆరోపణలు వస్తున్నాయి గొడవలను ఆసరాగా చేసుకుని మంత్రి ప్రధాన అనుచరుడు దొంగ శ్రీధర్ బెదిరిస్తున్నట్లు బాధితులు రోడెక్కారు గతంలో కులం గురించి మాట్లాడి సస్పెండ్ అయిన సీఐ అశోక్ తో కలిసి బెదిరించినట్లు చెబుతున్నారు బాధితులు ఇందుకు స్థానిక వీఆర్వో కూడా సహకరిస్తున్నారని భూ కబ్జాలు చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు ఈ అంశంపై రామచంద్రపురం వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ స్పందిస్తూ మంత్రి అనుచరుల అరాచకాలు శృతిమించిపోతున్నాయని మండిపడ్డారు

భూమిని కబ్జా చేస్తున్నారు మా భూమిని మాకు ఇప్పించకపోతే నేను ఇక్కడ నిరాహార దీక్ష చేస్తానండి మేను వాసన చెట్టు సుభాష్ అనుసరులు దొంగల సేదార్ గారు నాకు రాసేసారని వచ్చి బయటకి ఆయన కేసులు అవి పెడుతున్నారండి అన్ని అరాచకాలు ఇప్పుడు అవన్నీ తగ్గించాలి తర్వాత మా అమ్మగారు ముగ్గురు అక్కాచెల్లెలకి రాసారండి ముగ్గురు చెల్లెలకి రాసింది నా పొలాన్ని కబ్జా చేసి దొంగలు చేయారని నాకు రాసారని బయటకు వస్తున్నారండి అయినా ఎవరు గారిని చూసి ఆయన బయటకు వస్తున్నారండి ఇప్పుడు నాకు న్యాయం కావాలి ఇప్పుడు పిల్లి వీరమ్మ కంటే మా మేనల్లుడు ఏ రకంగా సక్రమించుకున్నాడో తెలియదు ఎలా తెలియదు ఆ భూమిని వాడు పేరు డాక్యుమెంట్స్ ఆ ఆ భూమి వేరే వాళ్ళకి అమ్మటానికి ప్లాన్ చేశారండి ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మంత్రి సుభాష్ గారు నగ్గిన కాడి నుంచి కూడా మా కుటుంబానికి అనేక రకాల ఇబ్బందులు పెడుతూ సర్పంచ్ గా నన్ను మా కుటుంబాన్ని కూడా ఇబ్బందులు పెడుతూ ఈ భూమి మీదకి దొంగల శ్రీధర్ అనేవాడు మంత్రి ప్రధాన అనుచరుడు వాడు ఈ భూమి మీద కన్నేసి ఈ భూమిని ఎలా రాయించుకోవాలని చెప్పేసి మా మేనేజర్ సంబంధం పెట్టుకుని అండి